RX 100 director Ajay Bhupathi దర్శకత్వంలో payal rajput ప్రధాన పాత్రలో తెరకెక్కించిన చిత్రం mangalavaaram. ఈ మూవీ తాజాగా ఓటీటీలో రిలీజ్ అయ్యి పాజిటివ్ టాక్తో దూసుకుపోతుంది. ఈ చిత్రంలో payal rajput పర్ఫార్మెన్స్ పై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ మూవీ రిలీజ్ అయినప్పటి నుండి పాయల్తో పాటు ఇంకో హీరోయిన్ గురించి కూడా నెట్టింట్లో చర్చ జరుగుతుంది. ఆమె ఎవరా అని నెటిజన్లు తెగ ఆరా తీస్తున్నారు. ఆమె ఎవరో ఇప్పుడు చూద్దాం. payal rajput హీరోయిన్ గా అజయ్ భూపతి తెరకెక్కించిన RX 100 movie ఎంత పెద్ద విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. ఆ మూవీ తర్వాత వీరిద్దరూ ఆ రేంజ్లో హిట్ అందుకోలేదు. మళ్ళీ వీరిద్దరు కాంబోలో వచ్చిన mangalavaaram మూవీకి హిట్ టాక్ వచ్చింది. ఈ మూవీలో ఇతర హీరోయిన్లు ఈజీగా ఒప్పుకోని పాత్రలో payal rajput నటించారు. ఆమె పర్ఫార్మెన్స్తో ప్రశంసలు కూడా అందుకుంటున్నారు. ఈ సినిమాలో కొందరు నటీనటులు మంచి నటనను కనబరిచారు. అయితే వారిలో మూవీ చివర్లో హైలైట్గా నిలిచింది మాత్రం జమీందార్ భార్యగా నటించిన నటి. క్లైమాక్స్లో షాకింగ్ ట్విస్ట్ ఇచ్చిన ఆ నటి ఎవరా అని నట్టింట్లో తెగ వెతుకుతున్నారు. ఆ నటి పేరు divya pillai, మలయాళం నటి. ఆమె మలయాళంలో అనేక మూవీస్లో నటించారు. ఓటీటీలో సూపర్ హిట్గా నిలిచిన టొవినో థామస్ కళ అనే మూవీలో హీరో భార్యగా నటించారు. తమిళంలో ఒక సినిమాలో, ఒక వెబ్ సిరీస్లో నటించారు. తెలుగులో దివ్యకు mangalavaaram మొదటి సినిమా కాదు. దండుపాళ్యం దర్శకుడు తెరకెక్కించిన తగ్గేదేలే మూవీలో నవీన్ చంద్ర పక్కన హీరోయిన్గా నటించారు. అయితే ఆ మూవీ హిట్ కాకపోవడంతో ఆమెకు గుర్తింపు రాలేదు. ఆమె ప్రతిభను గుర్తించి అజయ్ భూపతి ఈ మూవీలో అవకాశం ఇచ్చారు. జమీందారు భార్యగా దివ్య తన నటనతో గుర్తింపు తెచ్చుకున్నారు. ఇదే విషయం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.